ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏలూరు పార్లమెంట్ ఏరియా ఏలూరు ఉమ్మడి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో శానిటేషన్ సిబ్బందిపై దాడి ఆసుపత్రి ఆవరణలో పనిచేస్తున్న ప్రభావతి అనే మహిళపై దుర్భాషలాడుతూ దాడి చేసిన కిల్లారు జగదీష్ అనే వ్యక్తి నిత్యం ప్రభుత్వ ఆసుపత్రిలో ఆసుపత్రి అడ్వైజరీ కమిటీ మెంబర్ అని చెప్పి సిబ్బందిపై దుర్భాషలాడుతున్న జగదీష్ ఈ రోజు ఆసుపత్రి ఆవరణలో పనిచేస్తున్న ప్రభావతి అనే మహిళ సిబ్బందిపై తన దారికి అడ్డం వచ్చిందని ఆమెపై దుర్భాషలాడుతూ పక్కకు నెట్టేసిన జగదీష్ అని నేను ఎవడా తోసిందని నేను వెనక తిరిగి చూస్తే ఆయన ఆయన అంటాడు ఏంటి మాట్లాడుతున్నావు ఏంటి ఇలా ఎక్కడ నుండి అనేసి నన్ను చాలా మా మా అమర్యాదగానే మాట్లాడాడు కిలార్పు జగదీష్ మాట్లాడాడండి దొడ్లు కడుగు కడుక్కునే దాని మీద నీకేంటి సమాధానం చెప్పేది లేక ఎక్కడ తోచేశాడండి నన్ను అదే అండి జరిగింది అన్నాడండి ఆయన ఎప్పుడు అదే మాట అంటాడండి ఎంపీ ఎంపీ గారి క్యాండిడేట్ని నేను ఎప్పుడు అదే మాట అంటాడు మేము తుడిసి తడిగుడ్డలు వేసుకునేటప్పుడు వచ్చినా కానీ మేము కొంచెం ఆగండి అని ఆయన ఒక పది మందిని వేసుకొస్తాడు వాళ్ళని ఆగమంటే ఈయనే మొదలెడతాడు ముందు ఏంటి దొడ్లు కడుక్కొనే వాళ్ళకి మీకు ఇంత పోగరో మీ ఉద్యోగాలు ఉంటాయో ఓడతాయో అది ఆలోచించుకోండి అని అంటాడు సార్ అది మెయిన్ నా పేరు కృష్ణమాచార్యులు ఏపీ మెడికల్ కాంట్రాక్ట్ అండ్ అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ యూనియన్ జిల్లా ప్రెసిడెంట్ని ఏఐటిసి అనుబంధ సంస్థ ముఖ్యంగా ఏలూరు జిల్లా ఆసుపత్రిలో ఈరోజు జరిగింది ఏమిటంటే కిలార్పు జగదీష్ గారు అనే ఒక ఆయన ఆయన నేను హాస్పిటల్ అడ్వైజరీ కమిటీ మెంబర్ని అని చెప్పేసి గత కొన్ని సంవత్సరాల నుంచి ఎప్పుడూ కూడా ఆయన అడ్వైజరీ కమిటీ మెంబర్నే అని చెప్పుకుంటాడు సరే వచ్చి చెప్పి వీళ్ళందరినీ కూడా ఉద్యోగస్తులందరినీ కూడాను నేను మీ ఉద్యోగాలు తీసేస్తా అని చెప్తాడు సార్ అక్కడ మీరు స్కూటర్ పెట్టకూడదు సార్ అని సెక్యూరిటీ వాళ్ళు చెప్తే హాయ్ ఎవరనుకుంటున్నావు నేను ఎంపీ గారు ఆఫీస్ నుంచి వచ్చా నాకే చెప్తావా నీ ఉద్యోగం తీయించేస్తానంటాను సరే పది మందిని వేసుకొస్తా హాస్పిటల్కి వేసుకొచ్చి ఉంటే వీళ్ళు స్వాబింగ్ చేస్తూ ఉంటారు కదా ఆ స్వాబింగ్ చేస్తుంటే అయ్యా మీరు కాసేపు ఆగండి తొక్కకండి అంటే ఏ ఏంటనుకుంటున్నారా మీరు ఆఫ్టర్ ఆల్ మీరు కూడా మాట్లాడేవాళ్ళు ఏదైనా తుడుచుకునేవాళ్ళు మేము వస్తే మీరు ఆగిపోమని చెప్తారా ఏంటని చెప్పేసి వీళ్ళందరినీ డబ్బా ఇస్తాడని ఇలా వీళ్ళు ఎప్పటి నుంచో నాకు కంప్లైంట్లు ఇస్తున్నారు సరే పోలే ఇవన్నీ జరుగుతూ ఉంటాయిలే అమ్మా అని చెప్పేసి మనం కూడా చాలా కాలం ఓపిక బట్టి నేను ఎంపీ గారికి ఒక మెయిల్ కూడా పెట్టాను అయ్యా ఇలా కిలార్పు జగదీష్ అనే ఒక ఆయన మరి మీ పేరు చెప్పి హాస్పిటల్కి వచ్చి హాస్పిటల్ అడ్వైజరీ కమిటీ మెంబర్ని అని చెప్పి వీళ్ళందరి మీదను రుబాబు చేస్తున్నట్ట మీరు చూసి అతన్ని కాస్త మీరు అది రెక్టిఫై చేసుకోండి మీరు కనుక అది రెక్టిఫై చేసుకోకపోతే ఒకరోజు మేము యాజిటేషన్ చేయవలసి వస్తుంది అప్పుడు మీ పరువు పోతుంది కాస్త ఈ కైండ్లీ దట్ ఇట్ బి రెక్టిఫైడ్ అని చెప్పా మెయిల్ పెట్టా మెయిల్ పెట్టి చాలా కాలమైంది సరే అయినా అతను ఆయన వస్తున్నాడు ఇది జరుగుతున్నాయి సరే రోజు ఆయన రొటీ ఇచ్చినాయి కాబట్టి మేము కూడా దాని మీద పట్టించుకోవాలి కానీ వాళ్ళు వచ్చి మా అమ్మాయి అక్కడ ఉండి ఆ అమ్మాయి వాళ్ళ వాళ్ళు ఎవరో వస్తున్నారని చెప్పి చూసుకుంటూ కూర్చుందిటా కూర్చుంటే అంతట్లోకి ఆయన వచ్చేసాటి వచ్చి ఏంట ఎవడరా తోశాడని ఇలా చూసింది ఈ అమ్మాయి ఏంటే ఏంటని చెప్పేసి ఈ అమ్మాయిని పక్కకు తోసేసాడు ఈ అమ్మాయి ఎస్సీ మహిళ ఈ అమ్మాయి కేసు పెడితే ఏమవుతాడు ఆయన ఎందుకు అసలు ఇలాంటి పనులు చేయటం ఆయన దాని మీద మేము ఇప్పుడు ఎంపీ గారి ఆఫీస్కి వచ్చాము ఓఎస్డి గారి దగ్గరికి వెళ్ళి ఏమండి మీరేంటి కెలార్ జగదీష్ అని ఆయన్ని మీరు ఏమైనా పంపిస్తున్నారా అని అడిగితే మా ఆఫీస్ నుంచి మేము అసలు ఎప్పుడూ కూడాను ఆయన్ని మేము పంపలేదు అని వాళ్ళు చెప్పడం జరిగింది మరి తర్వాత ఏంటంటే పోలీస్ స్టేషన్లో కేసు కూడా పెడదామని చెప్పేసి మేము